పరిపాలకుల్ని ఆసరాగా తీసుకొని మరి ఈ రోజున మరి ఇప్పుడు నిగ్గుదేలినప్పుడు కూడా అడ్డగోలుగా బుకాయిస్తూ మేమైతే.
విశాఖ భీమిలి నియోజకవర్గం ఆనందపురంలో ఎస్జీ ఫౌండేషన్ ట్రాఫిక్ అవగాహన ర్యాలీ నిర్వహించింది. ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు శివ దళాయి రహదారి ప్రమాదాలు తగ్గించాలంటే ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. విద్యార్థి దశ నుండే రహదారి భద్రతపై అవగాహన పెంపొందించాల్సిన అవసరాన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సూచించారు. ర్యాలీ చివర ప్రతిజ్ఞ చేస్తూ ట్రాఫిక్ నియమాలను పాటించమని నిర్ణయించారు.
ఓ ఎస్ జి ఫౌండేషన్ అధినేత.
శివ గారు, అలాగనే ఆర్ఎంపీ డాక్టర్స్ యూనియన్ అంతా కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా మా ధన్యవాదాలు. ఆనందపురం మండల అధ్యక్షులు పోతిరెడ్డి సుధాకర్ రెడ్డి గారికి, అలాగనే కోన ప్రకాష్ గారికి, అడ్వైజర్, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా స్కూల్ పిల్లలు, వారి వెంకటేశ్వర స్కూల్ అధినేత వారికి, వారి యొక్క ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం, ఈ సామాజిక కార్యక్రమం మనం చేయడం వల్ల ఎంతో